Hello నమస్తే, నేను journalist ynr. Geetanjali మరణం అంశం పైన తెలుగుదేశం పార్టీ తమ గొయ్యి తామే తవ్వుకుంటుందా అనిపిస్తోంది. ఆ పార్టీ గీతాంజలి మరణాన్ని తీసుకుంటున్న విధానం ఆ పార్టీకి నష్టం చేయబోతోంది. ఆ పార్టీ ఇప్పటికీ గీతాంజలి మరణం వెనక ఒక పార్టీ ఉంది అనే ముద్ర వేసే ప్రయత్నం చేస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆమెను చంపేసింది ఇలాంటి ఒక ప్రచారం చేస్తోంది. సో సోషల్ మీడియాలో తమ పార్టీ తమ సోషల్ మీడియా పెట్టిన కామెంట్స్కి సమాధానం చెప్పడానికి ముందుకు రావట్లేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఇప్పటివరకు ఆ కుటుంబానికి సంఘీభావం తెలపడం కానీ, ఆమె మరణం పట్ల ఒక నివాళి సానుభూతి ప్రకటించడం కానీ చేయట్లేదు. చేయకపోగా వివేకానందరెడ్డి గారి మరణం, ఈ అమ్మాయి మరణం, ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్డ్ మర్డర్స్ అంటూ ఒక వికృత క్యాంపెయిన్కి తెరలేపుతోంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి మరణం, దానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏంటి విచారణ, వాళ్ళ ఫ్యామిలీ ఏం మాట్లాడతారు, అవి ప్రజలు ఎలా తీసుకుంటారు, ఏంటి ఓట్లేస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగితే వాళ్ళు చూసుకుంటారు. కానీ గీతాంజలి మరణాన్ని పొలిటిసైజ్ చేయాల్సిన అవసరం ఏంటి? గీతాంజలి మరణాన్ని పొలిటిసైజ్ చేయడం ద్వారా ఏం ఆశిస్తున్నారు? గీతాంజలి ఓపెన్గా ప్రభుత్వానికి మద్దతుగా మాట్లాడింది, చాలా ఓపెన్గా అవుట్ స్పోకెన్ ఆమె ప్రభుత్వానికి మద్దతుగా మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఆమె పైన సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టారు, కామెంట్స్ కనపడుతున్నాయి, ఆమె చనిపోయింది, అంటే ఆమె ఆత్మహత్య వెనక ఈ కామెంట్స్ ఏమన్నాయని భర్త చెప్తున్నారు. ఇంకా దీనికంటే ఇంకేం కావాలి? సో మాకు సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నంలో, మాకు సంబంధం లేదు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా పదే పదే తప్పులు చేస్తూ ఇంకా తమ గొయ్యిని తవ్వుకుంటున్నారు. ఒక ఫేక్ ఆడియోని ఆ వీడియోకి జత చేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. ఒరిజినల్ ఏంటో బయటకు వచ్చింది. ఒరిజినల్ ఏంటో బయటకు వచ్చినప్పుడు మీరు ఫేక్ చేశారో తెలిసిపోతుంది. ఇప్పుడు ఆ కుటుంబానికి నష్టం చేయడం కోసం, ఆ కుటుంబాన్ని ఇంకా మానసిక వేదనకు గురి చేసేలా తెలుగుదేశం పార్టీ బిహేవ్ చేస్తోంది, ప్రవర్తిస్తోంది. తెలుగుదేశం పార్టీ ఆమె హత్యకు సంబంధించి ముందే వైసీపీ ప్లాన్ చేసింది ఇలాంటి ఒక వికృత రాతల్ని ఇప్పుడు రాస్తోంది. 10వ తారీఖు సిద్ధం సభ జరుగుతోంది. సిద్ధం సభలో ఏం చెప్తారు ఏంటి అనే దానికి సంబంధించి సోషల్ మీడియాలో వైసీపీ పెట్టిన పోస్టులు తీసుకొచ్చి 10వ తారీఖు ఈ అమ్మాయి హత్య జరగబోతుంది అనే విషయాన్ని వైసీపీ ముందే చెప్పింది అంటూ ఒక క్యాంపెయిన్కి శ్రీకారం చుడుతోంది. దయచేసి వీటిని ఆపేయండి, ఇక్కడితో ఆపేసేయండి. తెలుగుదేశం పార్టీగా ఇది మాకు సంబంధం లేదు అని చెప్పడం కోసం చేస్తున్న ప్రయత్నం కాస్త ఇది మీరే చేశారు, మీ వాళ్ళ రాతల వల్లే ఆమె చనిపోయింది అనే దానికి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ని మీరే ఇస్తున్నారు. కూటమిగా ఉన్న మీరు, ఈవెన్ భారతీయ జనతా పార్టీ దీనిపై రెస్పాండ్ అవ్వట్లేదు, స్పందించట్లేదు. ఓ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు భారతీయ జనతా పార్టీకి, ఆమె గతంలో బాధితురాలుగా ఉన్నారు, ఆమె స్పందించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు ఈ అంశంపైన స్పందించలేదు.
కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం తప్పు చేశారు కాబట్టి అది మాది కాదు అని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా ఇంకా చాలా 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 తప్పులు చేస్తున్నారు. ఈ రోజు కొద్దిసేపటి క్రితం తెలుగుదేశం పార్టీ ట్విట్టర్లో పెట్టిన వరుస పోస్టులు కూడా చూస్తే అప్పుడు మీరు అలా చేశారు, ఇప్పుడు ఈయన ఇలా చేశారు, అవి ఇప్పుడు తీసుకొస్తున్నారు. అప్పుడు ఎవరో ఏదో చేసిన దానికి ఈ అమ్మాయి మరణానికి సంబంధం ఏంటి? హుందాగా ఆ అమ్మాయి మరణానికి సంబంధించి ఎవరు కారకులు అయితే వాళ్ళని శిక్షించాలి, మా వాళ్ళు ఎవరైనా అటువంటి పోస్టులు పెట్టిన వాళ్ళపైన మేము చర్యలు తీసుకుంటాం అని ఒక్క మాట తెలుగుదేశం పార్టీ మాట్లాడుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇమేజ్ పెరిగేది, ఆ కుటుంబానికి కూడా చాలా ధైర్యం ఇచ్చినట్లు అయ్యేది. అది చేయకపోగా పదే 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 తప్పుల మీద తప్పులు తెలుగుదేశం పార్టీ చేసుకుంటూ పోతుంది. తెలుగుదేశం పార్టీ ఈ పర్టికులర్ అంశంలో ప్రజల ముందు దోషిగా నిలబడుతోంది తమ వ్యాఖ్యల ద్వారా, తమ ట్వీట్ల ద్వారా, తమ బిహేవియర్ ద్వారా. geetanjali మరణానికి తామే కారణం అనే విషయానికి సంబంధించి ప్రజలకు ఒక కంక్లూజన్ ఇచ్చేస్తోంది. తెలుగుదేశం పార్టీ చేస్తున్న హడావుడి, తెలుగుదేశం పార్టీ చేస్తున్న దుష్ప్రచారం, తెలుగుదేశం పార్టీ ఈ పర్టికులర్ ఇష్యూలో రకరకాల వాదనలు తీసుకొస్తుంటాం. యాక్సిడెంట్ అంటున్నారు, వైసీపీ మర్డర్ చేసింది అంటున్నారు, ఎవరో తోసేశారంటున్నారు, ఇంకేదో అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, ఇంకేదో, ఒకదానికి ఒకదానికి పొంతన లేని ఒక ఆర్గ్యుమెంట్ తెలుగుదేశం పార్టీ చేస్తూ తమ గొయ్యిని తెలుగుదేశం పార్టీ తామే తవ్వుకుంటోంది.